అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడుకుందాం రేపు రాబోయే భావితరాలకు బంగారు భవిష్యత్తు మనుగడకు ఆధారండిగా నేలవేలు చల్లని గర్భమున చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి చల్లని ఒడిలో పక్షుల పెంచి చల్లని ఒడిలో పక్షుల పెంచి మానకు చలికి ఎండ తాకిడికి రక్షణ నిచ్చును కొడుగువలే రక్షణ నిచ్చును కొడుగువలే రక్షణ నిచ్చును కొడుగువలే గోసారాన్ని రక్షించి వేలకు వర్షం కురిపించి పచ్చని వన్నెలు తెచ్చును జగతికి నాగడీ ఆట బొమ్మలుగా పెళ్లి పందిగ పల్లకిగా పెళ్లి పందిగ పల్లకిగా పెళ్లి పందిగా పల్లకిగా జాలని తెప్పగా కొమ్మరి సారగా తాతయ్య చేతి కర్రగా

మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడినాశ్రమ ఫలితాలు ప్రతి ఒక్కరూ నాటితే అవి ఏరే పటి పసిరి పంటలు అవి ఏరే పటిపసి పంటలు అవి ఏరే పటిపసి పంటలు ఎండిన బ్రతుకులు పచ్చబడుటకై భావితరాల భవిష్యత్తుకై భావితరాల భవిష్యత్తుకై భావితరాల భవిష్యత్తు చెట్లను పెంచుట మన కర్తవ్యం మన జాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి